మా ఇంట్లో వాల్ డిజైన్ అయితే చేయించామట. ఎలా చేయించామో ఫస్ట్ స్టెప్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేయండి. ఎవరికైనా ఈ వీడియో ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఓకే, ఫస్ట్ వచ్చేసి మేము వాల్కి అయితే డిజైన్ చేయించామట హాల్లోని. సో దానికి వచ్చేసి ఫస్ట్ మెరూన్ కలర్ ఫుల్గాన 2 కోట్స్ వేసేసారన్నమాట. సో వేసేసి డ్రై చేసి వదిలేశారు. మెరూన్ అంటే కొద్దిగా మనకి red rose, dark red rose colour ఏ కలర్ వస్తుందో అది 2 షేడ్స్ మాట. బాగా అంటే మనకి ఆల్రెడీ వైట్ వేస్తారు కాబట్టి ఆ వైట్ కనిపించుకుంటానా 2 మెరూన్ కలర్ అంటే డబుల్ కోటింగ్ అయితే ఇచ్చేయమన్నారు. సో అలా వేసేసామన్నమాట. సో అది మా హస్బెండే చేశారు. ఎందుకనంటే కొద్దిగా అంటే మనం కూడా కొద్దిగా హెల్ప్ చేస్తే కొద్దిగా అమౌంట్ తగ్గుతుందని చెప్పేసి అన్నారన్నమాట. సో ఇంకా టోటల్గా దీనికి ఎంత అమౌంట్ అయింది ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి హాల్లో అన్నమాట. ఇంకా కబోర్డ్స్ అవి పెట్టించుకుంటాను, ఇంకా ఇలా సింపుల్గా పెట్టించాము. మనకు ఆ ఖాళీ ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ టీవీ రావాలి. సో దానికోసమని అక్కడ కొద్దిగా చిన్న వర్క్ కూడా వస్తుంది. సో వుడ్ వర్క్ చేయించాలంటే చాలా అమౌంట్ అవుతుంది కాబట్టి మేము ఏం చేస్తామంటే వుడ్ వర్క్ ఇప్పుడు మనకి డిజైన్స్ దించుతున్నారు కదా, ఆల్రెడీ మీకు పక్కన పిక్ పెట్టాను, ఒకసారి చూడండి. సో నెక్స్ట్ వీడియోలో వాళ్ళు ఎలా చేశారు అనేది ప్రతిదీ రికార్డ్ చేశాను, అవి నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సో మనకు అది చేసేసిన తర్వాత అచ్చం వుడ్ వర్క్ లాగే వచ్చిందన్నమాట. సో ఆయన ఏం చెప్పారంటే, సో ఆ డిజైన్ కంటే ముందు ఇలాగ ఎల్లో కలర్ ఉంటుంది చూసారు, మస్టర్డ్ ఎల్లో కలర్, మీకు ఐడియా ఉండే ఉంటుంది. సో దాన్ని కూడా ఒక 2-3 కోటింగ్స్ ఇచ్చామని చెప్పారు. సో మేము అంటే ఆ వైట్ షేడ్ పోయేదాకా బాగా ఒక 3 ఎంతో పడ్డది. పెయింట్ అయితే మనకు చాలా చిక్కగా వేసాము, ఎందుకనంటే మనకి పెయింట్ థిక్గా వేసుకుంటే చాలా బాగుంటుంది కాబట్టి. ఇంకెలాగో మా ఓనే కాబట్టి, అంటే మా హస్బెండే వేశారు, ఎవరికైనా అప్పచెప్తే మటుకు కొద్దిగా కాస్ట్ ఎక్కువ పడుతుంది, వాళ్ళు పలచగా వేస్తారు. సో తను వేసారు కాబట్టి చాలా చిక్కగా వేసారు, ఎక్కువ పెయింట్ పడింది. సో నెక్స్ట్ దీని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ మొత్తం తను ఏం చేయలేదన్నమాట, వేరే అతనికి డిజైన్ వేసి అతనికి అప్పచెప్పారు. సో అది ఆ వీడియో ఎలా ఉన్నది మీకు ఫైనల్ లుక్ మొత్తం టోటల్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఓకే, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching. Okay, bye.